ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వతి దేవతాయే నమః. ఇప్పుడు మనం Bhagavatam దశమ స్కంధం ఉత్తర భాగంలో భాగంగా శ్రీకృష్ణుడు రుక్మిణీదేవితో virasokthulu aadatam గురించి తెలుసుకుందాం. రుక్మిణీదేవి లక్ష్మీదేవి అంశ. ఆమె శ్రీకృష్ణుని పట్టమహిషి. అందుకే కృష్ణ పరమాత్మ ఎప్పుడూ తన దగ్గరే ఉంటాడు, తనను వదిలి ఉండలేడు అన్న సాత్విక అహంకారం ఉంది. కానీ కృష్ణ పరమాత్మ తన అష్టభార్యలతోనూ పదహారు వేల మంది భార్యలతోనూ అదేవిధంగా అన్ని రూపాలతోనూ ఉంటాడు. అది పరమాత్మ లీల. అందరితోనూ ఉన్నట్టు ఉంటాడు, కానీ ఆ జన్మ బ్రహ్మచారి. ఆ పరమాత్మ తత్వం మన మేధలకి అందేది కాదు. సత్యభామలో ఉండే అహాన్ని కృష్ణుడు కృష్ణ పరమాత్మ అంగీకరిస్తాడు. కానీ రుక్మిణీదేవిలో ఉన్న సాత్విక అహంకారాన్ని చిన్నది కూడా సహించలేక సరిదిద్దాలని అనుకున్నాడు. ఒకరోజు సాయంత్రం రుక్మిణి మందిరంలోకి అడుగుపెట్టాడు. ఆ మందిరం అగరు, కస్తూరి మొదలైన పరిమళపు ద్రవ్యాల సువాసనతో మనసుకి ఆహ్లాదకరంగా ఉంది. ఇక్కడ చాగంటి కోటేశ్వరరావు గారు అంటారు, మన అందరి ఇళ్ళు కూడా సాయం సంధ్య సమయాన సువాసన భరితమైన అగరబత్తీలు సాంబ్రాణి ధూపంతో ఉంటే దుష్టసత్తులు రాకుండా ఆహ్లాదకరమైన వాతావరణంతో ఆ ఇంటిలో లక్ష్మీదేవి ఉంటుంది అని అంటారు. అలా రుక్మిణి మందిరంలో అడుగుపెట్టిన కృష్ణ పరమాత్మని రుక్మిణి సాదరంగా ఆ లోపలకు తీసుకుని వచ్చి ముత్యాల పందిరి మంచం మీద కూర్చోబెట్టి విసనకర్రతో వీచుతూ నిలబడి ఉంది. అప్పుడు కృష్ణుడు రుక్మిణి వంక చూసి, రుక్మిణి, నిన్ను చూస్తే నా విషయంలో పొరపాటు చేసేవేమో అని అనిపిస్తోంది. వివాహ విషయంలో వధువు వైపు వారు వరుడి వైపు వారు సమానంగా ఉండాలి. నేను ఐశ్వర్యహీనుడను, గోపవంశంలో పుట్టాను, సింహాసనం అధిరోహించి పాలన చెయ్యలేను, సముద్రం గర్భంలో ఇల్లు కట్టుకున్నాను, నాకు ఐశ్వర్యవంతులైన బంధువులు ఎవ్వరూ లేరు, మోక్షము కోరేవారు, ఇల్లు వదిలిపెట్టిన వాళ్ళు, సంసారం వదిలిపెట్టిన వాళ్ళు అంతా నా బంధుజనము. నా ప్రవర్తన చాలా గూఢంగా ఉంటుంది, నాకు గుణము లేదు, భిక్షమెత్తుకునే వారిని నేను ఆశ్రయిస్తాను. ఇలాంటి వాడిని నన్ను పెళ్లి చేసుకున్నావు. నీ అన్నలు నిన్ను శిశుపాలుడి అంత ఐశ్వర్యవంతుడికి ఇవ్వాలి అని అనుకున్నారు. ఇప్పటికీ మించిపోయింది ఏమీ లేదు. నీ ఐశ్వర్యానికి, సౌందర్యానికి, నీ బుద్ధికి, నీ సౌశీల్యానికి తగిన వరుణ్ణి చూసుకుని నీవు పునర్వివాహం చేసుకో. నేను నీకు ఏ విధంగా సరిపోను. నీవు ఎవరినైనా సంపత్తి కలవాణ్ణి చేసుకుంటే బాగుంటుంది అని అంటాడు కృష్ణ పరమాత్మ.
ఈ మాటలు వింటున్న రుక్మిణికి ముఖ కవళికలు మారిపోవడం ప్రారంభం అవుతుంది. అంత అందమైన తల్లికి ఆపాద మస్తకం చెమటలు పట్టి పెదవులు వణికిపోతూ స్పృహ తప్పి పడిపోయింది. ఇంతసేపు ఇన్ని మాటలు మాట్లాడిన కృష్ణ పరమాత్మ గబగబా రుక్మిణిని పట్టుకొని తన ఒడిలో కూర్చోపెట్టుకుని ఆవిడ ఒళ్ళంతా గంధం పూసి విసనకర్రతో విసురుతూ ఉండగా రుక్మిణీదేవి నెమ్మదిగా రుక్మిణీదేవికి తెలివి వచ్చి నెమ్మదిగా కళ్ళు విప్పి కృష్ణ పరమాత్మను చూసి వెక్కి వెక్కి ఏడుస్తూ, స్వామి మీరు ఇలా మాట్లాడవచ్చా? ఇది మీకు న్యాయమా? కానీ మీ మాటలు విన్నాక మీరు చెప్పినవన్నీ యథార్థములే అని అనిపిస్తున్నాయి. మీరు చెప్పింది ఏది అబద్ధం కాదు. కాబట్టే నేను చిన్నప్పటి నుంచి మిమ్మల్నే వివాహం చేసుకోవాలి అని నిర్ణయించుకున్నాను. మీరు లోకులు అందరిలాగా ఉండరు, ఎందుకంటే మీరు పరమాత్మ. మీరు రాజులాగా సింహాసనంపై కూర్చోరు, ఎందుకంటే సమస్త బ్రహ్మాండములు మీకు సింహాసనమే. బలంతో మదమెక్కిన వాళ్ళు మీతో వైరం పెట్టుకుంటారు. అన్నీ ఉన్నా మాకు ఏది వద్దు అనుకుని పరమాత్మే మాకు కావాలి అన్న భాగవతోత్తముల్ని నీవు చేరదీస్తావు. నువ్వు నీటిలో ఉంటావు, నిజమే. యుద్ధంలో ఒక్కరు కూడా చనిపోకూడదు అని మధురలోని జనాలందరినీ సముద్ర గర్భంలో కోట కట్టించి అక్కడ ఉంచావు. నీ చేష్టలన్నీ కూడా లోకరక్షణ కోసమే. పరమాత్మ, ఇది వినండి. చాతక పక్షికి ఎంత దాహం వేసినా నోరు విప్పి మేఘం వైపు చూస్తుందే తప్ప నీటి గుంటలోని నీరు త్రాగదు. అలాగే చిలుక ఆరముగ్గిన మామిడి పండుని చెట్టు కొమ్మ మీద కూర్చుని తింటుంది తప్ప ఉమ్మెత్త చెట్టు మీద వాలి ఉమ్మెత్తకాయల్ని కొరకదు. అలాగే మగనెమలి ఆకాశంలో మెరుపులకి చినుకులకి నాట్యం చేస్తుంది తప్ప ఈల పురుగుల ధ్వనికి నాట్యం చేయదు. సింహానికి ఆకలి వేస్తే ఏనుగు కుంభస్థలం చీల్చి తింటుంది తప్ప చనిపోయిన జంతువుల మాంసం తినదు. అలాగే నేను బ్రతికినంతకాలం నీ పాదాలనే సేవిస్తాను తప్ప అన్యులని మనస్సుతో కానీ వాక్కుతో కానీ చేరేదానను కాను అని కన్నీటి పర్యంతంగా కాళ్ళు పట్టుకొని మాట్లాడుతుంది రుక్మిణీదేవి. కృష్ణ పరమాత్మ ఆ తల్లిని లేవనెత్తి, రుక్మిణి, నీవు పరమ పతివ్రతవు, నిర్మలమైన మనస్సు కలదానవు, చిన్నప్పటి నుంచి నన్నే కోరుకున్నదానవు, నాకు తెలుసు. అటువంటి నీ పట్ల ఎక్కువ మాట్లాడాను, నన్ను నా తప్పుని సహించు రుక్మిణి అని అంటాడు. ఇప్పటి వరకు కృష్ణ పరమాత్మ ఎవ్వరి దగ్గర తనని క్షమించమని అడగలేదు. ఒక్క రుక్మిణి భక్తికి ప్రేమకు లొంగిపోయి అలా అడిగాడు. భక్తికి ప్రేమకి భగవంతుడు లొంగిపోతాడు అని ఈ కథ మనకి తెలియచేస్తుంది. మనం అనుభవించేది అంతా ఈశ్వర కటాక్షం అన్న భావనతో ఉన్నప్పుడు మనం తప్పకుండా భగవంతుణ్ణి చేరుకోగలుగుతాము. అందుకనే వ్యాస భగవానుడు అంతఃపురంలో జరిగిన విషయాన్ని Bhagavatamలో చెప్తే దానిని పోతన గారు తెలుగులో ఆంధ్రీకరించి మనకు ఇచ్చారు. కృష్ణ పరమాత్మ విరసోక్తులను రుక్మిణీదేవి తనకు అనుకూలంగా మలుచుకుంది.
కృష్ణుని హృదయంలో ఇంకా సుస్థిరత్వాన్ని పొందింది. ఇది రుక్మిణి విజయం అని అంటారు వ్యాస భగవానుడు. ఇది కృష్ణ పరమాత్మ రుక్మిణీదేవితో virasokthulu aadatam. తర్వాత బలరాముడు రుక్మిణి అన్నగారు రుక్మిణి చంపడం గురించి మనం తర్వాతి భాగంలో తెలుసుకుందాం.